Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని జాతర గ్రౌండ్ లో తీవ్రంగా ట్రాఫిక్ సమస్య ఉందని ధర్మశాలలు రహదారులను ఆక్రమించి అక్రమ ఆక్రమణలు తొలగించారు. దేవాలయానికి వచ్చే భక్తులకు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, వీరికి ఆలయ వసతి గదుల్లో షాపులు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఈవో తెలిపారు. ఈ సందర్భంగా ఈవో వినోద్ రెడ్డి మాట్లాడుతూ జాతర గ్రౌండ్ లో ధర్మశాలల ప్రహారీ గోడను ఆనుకుని మురికి కాలువలపై డబ్బాలు, తోపుడు బండ్లు, చిరు వ్యాపారులు వెలిశారని, ప్రధానంగా స్వామివారి ధర్మశాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, అలాగే విచారణ కార్యాలయానికి వచ్చే వారికి సైతం ఇబ్బందులు పడుతున్నారని ఈవో అన్నారు. మురికి కాలువలు కూడా శుభ్రం చేయడానికి వీలు లేకుండా ఆక్రమణలు ఉండడంతో వర్షాలకు ప్రతిరోజు డ్రైనేజీ రహదారిపైకి వస్తుందన్నారు. రహదారులను ఆక్రమించిన వారికి విషయం చెప్పడంతో వారు స్వచ్ఛందంగా తొలగిస్తున్నారని, వారు వ్యాపారాలు నిర్వహించుకోవడానికి ఆలయానికి సంబంధించిన దుకాణాలు ఇవ్వనున్నట్టు తెలిపారు.
నాకు అర్థమైంది. నేను కూడా
బాబు సైడ్ బాబు జరిగే
ఒక వన్ సైడ్ ఉండవా? One side.
మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు సోమవారం చాలా ఇబ్బంది అవుతుంది. సోమవారం నాడు చాలా ఇబ్బంది అవుతున్నది, భక్తులు ఎక్కువ వస్తున్నారు, ఆదివారం నాడు ఎక్కువ వస్తున్నారు. కాబట్టి మీరు ఇలా పర్మనెంట్ షెడ్లు వేసుకుంటే
వరుణ్ టీటీడీ ధర్మశాల.
నందీశ్వర లక్ష్మీ గణపతి టీటీడీ ధర్మశాల దాదాపుగా ఇక్కడ ఒక 300 వరకు రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్స్ పక్కపోటు అంతా కూడా చాలామంది ఈ ఫుట్పాత్లు ఆక్యుపై చేసి ఉండడం వల్ల దేవాలయానికి వచ్చే భక్తులకి, తర్వాత కార్లలో వచ్చే భక్తులకి ఇక్కడ కారు పార్కింగ్ సదుపాయం కూడా ఉన్నది. ఆ సదుపాయము ఉపయోగించుకునే భక్తులకు కూడా ఇక్కడ ట్రాఫిక్ సమస్య అధికంగా ఏర్పడుతున్న దృష్ట్యా ఈరోజు ఆ ఒక్క ఎంక్రోచ్మెంట్స్ అంతా కూడా రిమూవల్ చేయడం కోసం అని చెప్పి మా వాళ్ళ ఎంక్రోచర్స్ దగ్గర కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది. ఆ ఎంక్రోచర్స్ కూడా వాళ్ళు కూడా మాకు సహకరించి వాళ్ళే వాలంటీర్గా ఇక్కడ వాళ్ళు ఏర్పరచుకున్న తాత్కాలికమైన బండ్లు కానీ లేకపోతే చిన్న చిన్న టేలాలు కానీ వాళ్ళే స్వయంగా తొలగించుకోవడం జరుగుతున్నది. వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది, ఈ రకంగా భక్తులు ఇబ్బంది పడుతున్నారు, మీరు వాళ్ళకి సహకరించండి, మీకు కావాలంటే ఇంకో దగ్గర దేవస్థానం షాపులు లీజులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆ ఒక్క షాపులు లీజులలో మీకు అకామిడేట్ చేస్తామంటే కూడా వాళ్ళందరూ కూడా సహకరించి ఈరోజు స్వచ్ఛందంగా వాళ్ళే ఇక్కడ నుంచి తరలిపోతున్నారంటే తెలియజేస్తున్నాం. నందీశ్వర లక్ష్మీ గణపతి టీటీడీ ధర్మశాలలో దాదాపుగా ఇక్కడ దేవస్థానానికి చెందిన 300 రూమ్లు ఉన్నాయి. 300 రూమ్లలో నిత్యము భక్తులు ఇక్కడికే వచ్చి అకామిడేషన్ తీసుకుంటారు. వాళ్ళకి పార్కింగ్ సదుపాయం కూడా మేము ఇక్కడ టీటీడీ చౌల్ట్రీ దగ్గర కల్పించాము. వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ పార్కింగ్ సమస్య కూడా అధికంగా ఉన్నది. తర్వాత ఈ యొక్క ఫుట్పాత్లన్నీ కూడా ఈ యొక్క తోపుడు బండ్లు వాళ్ళు, తర్వాత చిన్న చిన్న టేలాలు వేసుకునే వాళ్ళు ఆక్యుపై చేయడం వల్ల 40 ఫీట్ల రోడ్డు ఒక 15 ఫీట్లకు మాత్రమే కుదించుకుపోవడం జరిగింది. ఆ కుదించకపోవడం వల్ల ఎటువంటి వెహికల్ కూడా ఇక్కడికి రాలేని పరిస్థితి ఏర్పడ్డది. అలాగే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ డ్రైనేజెస్ కూడా నీళ్లు పోలేని పరిస్థితి. ప్రతి డ్రైనేజ్ పైన కూడా ఇక్కడ ఉన్న డబ్బా వాళ్ళు, తర్వాత తోపుడు బండ్లు వాళ్ళు మొత్తం డ్రైనేజెస్ అన్నీ ఆక్యుపై చేసేసారు. దానివల్ల సిబ్బంది ఎంత వచ్చి ఆ డ్రైనేజీని క్లీన్ చేద్దామన్నా కూడా అది చేయలేని పరిస్థితి వల్ల కొంచెం వర్షం పాటికే ఆ ఒక్క డ్రైనేజ్ అంతా పొంగి పొర్లి మొత్తం స్ట్రీట్స్ పైనకి రావడం జరిగింది. దానివల్ల భక్తులు దేవాలయానికి పవిత్రంగా స్నానం చేసుకుని రావాల్సిన భక్తులు ఆ ఒక్క డ్రైనేజీ కాళ్ళతోటే దేవాలయానికి వచ్చి మమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా దృష్టిలో ఉంచుకొని ఈరోజు మేము మా ఈ గారు మా సిబ్బంది అందరితోటి ఇక్కడికి మేము చేరుకొని ఈ వాళ్ళను ఎవరైతే ఆక్యుపై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళకు వివరించి వాళ్ళతోటి ఈ యొక్క డ్రైనేజెస్ ఆక్యుపై చేసిన వాళ్ళని అక్కడి నుంచి తొలగించమని అడిగితే వాళ్ళే స్వచ్ఛందంగా మేము చెప్పిన దానికి అర్థం చేసుకొని వాళ్ళే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతున్నది. కొంతమంది మాకు బతుకు తెరువు ఎట్లా అని చెప్పి కొంతమంది ప్రశ్నించగా వాళ్ళని దేవస్థానం యొక్క చెందిన షాప్స్ ఇంకా వేరే దగ్గర మాకు అందుబాటులో ఉన్నాయి. ఆ షాప్స్లో లీజుకు పెట్టినప్పుడు మీకు తప్పకుండా అవకాశం ఇస్తామని చెప్తే కూడా వాళ్ళు కూడా సహకరించి వాళ్ళ యొక్క తోపుడు బండ్లు టేలాలన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకుపోవడం జరుగుతుంది. త్వరలోనే ఈ యొక్క ఫుట్పాత్లు ఎవరు ఇంకా ఆక్యుపై చేయకుండా ఈ ఇంజనీరింగ్ సిబ్బందితోటి ఇప్పుడే చర్చించాము. అవి ఎలాగా నియంత్రించాలని చెప్పి వాళ్ళు దాన్ని కూడా ప్లాన్స్ తయారు చేస్తామన్నారు. ఆ యొక్క ప్లాన్స్ అయిన తర్వాత ఈ యొక్క ఫుట్పాత్లు ఇక్కడ నుంచి ఆక్యుపై కాకుండా మేము చర్యలు తీసుకుంటాం. అదే డ్రైనేజీ కూడా నిరంతరంగా ఆ ఒక మురుగునీరు ప్రవహించేటట్లు కూడా మేము ఏర్పాటు చేస్తున్నామని తెలియజేస్తున్నాం.